హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన వీడియోలు చాలా బాగా చూశారు, ఇలాగే ఆదరిస్తున్నారని మరిన్ని వీడియోలతోటి మీకు ఇంకా కొత్త కొత్తగా నేర్పియాలన్న నా ఉద్దేశంతో మీకైతే blousecutting విధానం అయితే సింపుల్గా బ్యాక్ పార్ట్ చూపిద్దాం అనుకుంటున్నాను. డీప్ నెక్ shoulder జారకుండా మళ్ళీ చెస్ట్ వచ్చేసి ఫార్టీ టూ, వెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్. ఓకే ఫ్రెండ్స్, మనకు చాలామందికి పెద్ద సైజ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చాలామంది ఇబ్బంది పడుతుంటారు. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, వాళ్ళకి shoulder ఎంత పెద్ద తీసుకోవాలి, తక్కువ తీసుకోవాలన్నా ఎక్కువ తీసుకోవాలన్నా అని ఇబ్బంది పడుతుంటారు ఫ్రెండ్స్. ఇలాంటిది ఏం లేకుండా నేనైతే చూపిస్తాను. ఓకే, మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మనం blousecutting start చేసే ముందు మనకు టేప్ తోటి మెజర్మెంట్ చేస్తాం. Chest forty two, waist thirty eight. అయితే ఎలా చేయాలి? చాలామందికి టూ బై టూ బ్లౌజే సింపుల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. మన పార్ట్ మెజర్మెంట్ చేసేటప్పుడు అనేది కాజా పట్టు అనేది వదిలేసేయాలి. ఇక్కడ నుంచి మెజర్మెంట్ చేసుకోవాలి. చేసుకునేటప్పుడు టేప్ తోటి ఇలా మెజర్మెంట్ చేసుకునేటప్పుడు కింది భాగం టోటల్గా టోటల్గా మెజర్ చేసేయండి. ఎంత ఉందో చూద్దాము. థర్టీ సెవెన్ అండ్ హాఫ్ అంటే మినిమం థర్టీ ఎయిట్ అనుకుందాం, అంటే మీకు చెప్పడంలా. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చెస్ట్. చెస్ట్ పార్ట్ కూడా ఇలాగే కాజా పట్టి వదిలేసి ఇలాగ స్టార్ట్ చేసుకోండి. ఇక్కడ వరకు ఇలా చెస్ట్ పాయింట్ వరకు ఇలా టేప్ పట్టుకోవాలి. కుట్టు వరకే ఈ కుట్టు పట్టుకొని మళ్ళీ ఇది వదిలేసేయాలి, కుట్లేదు. మళ్ళీ ఈ కుట్టు వరకు పట్టుకోవాలి. నెక్కు డీప్ ఉన్నప్పుడు నెక్కు డీప్ సాగుతుంది కాబట్టి మనకు వచ్చిన దాంట్లో చూద్దాం. ఇగో థర్టీ త్రీ వచ్చిందా, ఫార్టీ ఫార్టీ త్రీ వచ్చింది. అంటే నాకు నెక్ ఓపెన్ కావడం వల్ల మన అసలు సైజ్ ఫార్టీ టూ అన్నట్టు. అంటే ఈ పార్టులు ఇలా కొలుసుకోవాలి కంపల్సరీ. కొలుసుకున్న తర్వాత నేనైతే అసలు టేపు యూజ్ చెయ్యను, వాళ్ళ బ్లౌజ్ ప్రకారమే వేస్తాను. అయితే ఒక్క మాట ఏంటంటే, మీకు టేపు నేను యూజ్ చేయడం వల్ల మీకు క్లారిటీ ఉంటుందని చెప్పడం తప్ప, మనకైతే క్లారిటీగా బ్లౌజ్ మెజర్మెంటే క్లారిటీ ఉంటుంది. నేను చెప్పే విధానంలో వేళ్ళతోటి చెప్తాను.
ఓకే, ఈ భాగం ఫస్ట్ అయితే హైట్ ఉంది కదా, ఇది కుట్టుకు మాత్రం నీట్గా లేకపోతే ఒక లైన్ వేసుకోవాలి. నీట్గా ఉంది కాబట్టి కుట్టుకు మాత్రం ఒక లైన్ వేసుకోండి. ఈ వేసుకున్న తర్వాత దీనికి దీని నుంచి స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ పాయింట్ మీరు చాలా డీటెయిల్గా ఆలోచించుకోండి. ఫస్ట్ పాయింట్ అన్నట్టు ఇది హైట్. అయితే మన భుజం మీద ఇలా భుజం ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్, ఈ భుజం మీద ఓన్లీ వన్ పార్ట్ పట్టుకోండి. ఇదిగోండి, హైట్ దగ్గర నుంచి కింద వీపు డాట్ వరకు ఇలాగా, ఈ వీపు డాట్ వరకు మనకి ఇలా హైట్ అన్నట్టు. హైట్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక హైట్ మార్క్ చేసుకోండి. ఇలాగా కింద కుట్టుకు వదిలేసినాం కదా, ఈ కుట్టుకు వదిలేసిన పెట్టి నుంచి ప్లస్ ఇక్కడ వరకు కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ పెట్టి మళ్ళీ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. చాలామంది కొంచెం చిన్న పొరపాటు ఇదే చేస్తారు, హైట్ పెట్టిన తర్వాత కుట్టుకు పెట్టుకోవడం మర్చిపోతుంటారు. మనకి ఈ పాయింట్ వచ్చేసి మనకు ఫస్ట్ పాయింట్. ఓకే, ఇప్పుడు next second point. Second point వచ్చేసి ఇప్పుడు చుట్టుకొలత. చుట్టుకొలత వచ్చేసి double back part only double fold చేసుకోవాలి. ఓన్లీ బ్యాక్ పార్టే చేసుకున్న తర్వాత ఈ కింద వీపు భాగం, ఇది రైట్ సైడ్ ఫోల్డ్ చేసుకున్నది కింది భాగం కదా, మనం అంచులు ఆపోజిట్ సైడ్ పెట్టుకొని మనకు రైట్ సైడు పార్ట్ స్టార్ట్ చేయాలి కట్ చేయడం. అలా పెట్టుకున్నప్పుడు కిందికి రైట్ సైడ్ వచ్చేసింది కదా, ఇలా పెడతాం. ఇలా పెట్టినప్పుడు మనకి డాట్స్కి క్లాత్ వదలాలి కదా, అందుకే ఇక్కడ వదిలేది నేను ఇక్కడనే వదిలేస్తున్నా వన్ ఇంచ్. ఓకే, అంటే వేలు కంటే కొంచెం ఎక్కువ వదిలేసి మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి కుట్లకు పెట్టుకోవచ్చు, ఇక్కడ ఖర్చు పెట్టుకోవచ్చు, చాలా ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. ఇది సెకండ్ పాయింట్, చుట్టుకొలత సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి ఇదే నెక్కును ఇలాగే కింది నుంచి వీపు పార్ట్ నుంచి కుట్టుకు వదిలేయాలి. ఈ లైన్ వేయడం వల్ల మనకు మూడు నాలుగు పార్ట్ల దగ్గర ఉపయోగపడుతుంది. ఎక్కడెక్కడ అంటే ఫస్ట్ హైట్కు, ఇక్కడ నెక్కుకి చూడండి కిందికి వదిలిపెట్టే ప్లేస్, మళ్ళీ కుట్టుకు. ఓకే, ఇక్కడ కుట్టు, ఇక్కడ కుట్టు వదిలేసిన. వదిలేసిన తర్వాత మనం హైట్ పెట్టుకున్న ప్లేస్ను ఒక లైన్ అయితే చేసుకోవాలి. ఓకే, లైన్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ పాయింట్ అయిపోయింది, సెకండ్ పాయింట్ అయిపోయింది, థర్డ్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ పాయింట్కి వెళ్ళిపోదాం. ఇది థర్డ్ పాయింట్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేయాలంటే ఫోర్త్ పాయింట్కి వెళ్ళిపోదాం. ఫోర్త్ పాయింట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో నుంచి కింది నుంచి చంక భాగం, కింది నుంచి ఈ చేతి పొడవులో నుంచి ఈ చేతి వరకు సంక వరకు ఎంత ఉందో చూసుకోవాలి. మనం ఇక్కడ కుట్లకు పెట్టుకున్న పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ నుంచి మనకు చంక భాగం వరకు ఇలాగా వచ్చిన దానికంటే కుట్టుకి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని అలాగే పెట్టేయండి, ఇది కలపొద్దు. కలపక ముందు మనం ఏం చేయాలంటే ఈ ప్లేస్ నుంచి మరి ఇది ఎంత ఉందో చూసుకోవాలి. అప్పుడు ఉక్స్ పట్టి తీసుకోవాలి. ఉక్స్ పట్టి తీసుకొని ఈ ఉక్స్ బెల్ట్ అనేది అంటే ఈ త్రీ త్రీ మూడో పాయింట్, ఇది ఫోర్త్ పాయింట్, నాలుగో పాయింట్, ఇది నాలుగో పాయింట్. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్, ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఉక్స్ పట్టి నుంచి ఈ చెస్ట్ పార్ట్ వరకు ఎంత వచ్చింది అది చూసుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ ప్రకారంగానే మన చెస్ట్ ఈ పాయింట్ అన్నట్టు అర్థమైపోతుంది. ఓకే, ఇది first height first point, second చుట్టుకొలత, థర్డ్ కింది నుంచి నెక్, ఫోర్త్ పాయింట్ కింది నుంచి సంక, ఫిఫ్త్ పాయింట్ వచ్చి ఉక్స్ పట్టి నుంచి సంక భాగం వరకు అంటే చెస్ట్ పాయింట్ అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్ అయిపోయింది. సిక్స్త్ పాయింట్, ఇప్పుడు సిక్స్త్ ఆరు పాయింట్లతోటి మనకు blousecutting విధానం అనేది చాలా వివరంగా ఈజీగా వస్తుంది. ఇది ఒక్కసారి అబ్జర్వ్ చేసి చూడండి. సిక్స్ సిక్స్ పాయింట్స్ తోటి మన బ్యాక్ పార్ట్ blousecutting అయితే చాలా బాగా వస్తుంది. ఈ పార్ట్ ఆరో పాయింట్. ఇప్పుడు ఇంత సైజు కదా, మనం ఎంత ఎలా పెట్టుకోవాలి, మనము నెక్ నిర్ణయం ఎలా తీసుకోవాలి అనేది మన పాయింట్. మనం నెక్ పాయింట్ ఎంత పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి shoulder చూసుకోవాలి. ఇంతలా ఉంది కదా తను, forty two chest point thirty eight వచ్చింది. ఇది ఎలా డిసైడ్ చేసుకోవాలనేది ఒక్కసారి ఆలోచించుకుందాం. ఫస్ట్ మనం నార్మల్గా టేప్ ప్రకారంగా అయితే మనము పెద్ద సైజు ఉంది కాబట్టి shoulder ఆరు ఉండాలని అయితే మాత్రం నిర్ణయించుకుంటాం. అలా కొంతమందికి తెలియదు ఏ సైజ్ ఎట్లా అనేది. అందుకని ఒక్కసారి బ్లౌజును మొత్తం టోటల్గా ఫోల్డ్ చేసి ఇలా పట్టుకోండి. టోటల్గా ముందు భాగం వెనుక భాగం ఫోల్డ్ చేసి ఒక నెక్కును ఇలా పట్టుకోండి, ఓన్లీ బ్యాక్ నెక్కును ఇలా పట్టుకొని ఇలా పెట్టుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. కొంతమందికి మనం ఎంత చెప్పినా కానీ ఎలాగా అనేది అర్థం కాదు. ఇది డీప్ నెక్ కాబట్టి షేప్ ఇలా పోయి మళ్ళీ క్రాస్లో తీసుకోవాలి. డీప్ నెక్ అనేది మన shoulder దగ్గర ఎక్కువ అస్సలు కట్ చేయొద్దండి. ఇది చాలామంది పొరపాటు చేస్తున్నారు. shoulder దగ్గర తీసేసరికి మనకు భుజం అనేది జారుతుంది, అస్సలు అలా తీయొద్దు. ఓకే, ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా ఇలాగే పెట్టి ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకోండి.
ఇలా ఈ ప్రకారంగా చూసి ఇలా పట్టేసుకోండి బెత్తతోటి. ఈ బ్లౌజ్ ప్రకారంగా నేను అన్నిటికీ మూడు వేలు పెట్టుకోమంట, దీనికి టైట్గా నాలుగు వేలు పెట్టుకోమంటున్నా, టైట్గా నాలుగు వేలు. తర్వాత షోల్డర్ అంటే ఫీటు కూడా టైట్గా నాలుగు వేలు పెట్టుకోండి, ఫీటు కూడా టైట్గా నాలుగు వేలు పెట్టుకోండి. టోటల్గా మనకు ఎంత వచ్చిందో చూసుకుందాం. ఇదిగోండి సిక్స్ అయితే వస్తుంది. సిక్స్కి కొంచెం ఒక వన్ పాయింట్ తక్కువ వచ్చింది. ఈ వన్ పాయింట్ ఎందుకు తక్కువ వచ్చింది అని అంటే మనకు నార్మల్గా షోల్డర్ ఆమె సన్నగా తొడుగుతుంది కాబట్టి. మనకు ఫీటు ఈ అదే పెద్ద మనిషి అనుకో, ఈమె లావు ఉంది కానీ కొంచెం నార్మల్ ఏజ్ అన్నట్టు, ముసలామె కాదు. ముసలామె నా అయితే కొంచెం ఫీట్ పెద్ద పెట్టుకొని ఆరు ఇంచులు పెట్టుకున్న ప్రాబ్లం లేదు. కొంచెం లావు ఉన్న వాళ్ళైనా కానీ నార్మల్ ఏజ్ అంటే thirty age, thirty to twenty నుంచి థర్టీ థర్టీ ఫైవ్ వరకు ఫార్టీ వరకు ఇప్పుడు డీప్ వేసుకుంటున్నారు కదా వాళ్ళకు అన్నట్టు. అలాగా ఈ కొంచెం షోల్డర్ అనేది సన్నం పెడదాం, అంటే ఫీట్ అనేది సన్నం పెడదాం. ఇది నార్మల్గా మీకు మెజర్మెంట్ చేసి చూపిస్తా. దీన్ని టైట్గా పట్టుకోవడం వల్ల రెండున్నరకి ఎక్కువ వచ్చిందంటే రెండు ముప్పావు నెక్ వచ్చింది, రెండు ముప్పావు ప్లస్ ఫీట్ ఎంత వచ్చింది మూడు, రెండు ముప్పావు వచ్చినప్పుడు మూడు ముప్పావు ఇది వచ్చింది. ఓకే, మొత్తం కలిస్తే సిక్స్ కొంచెం తక్కువ. ఈ పావు ఇందులోకి వచ్చింది రెండు మూడు ఐదు వచ్చింది, అంటే టోటల్గా సిక్స్. ఇలాగా మార్క్ చేసుకో. సింపుల్ అండి, చాలా టెక్నిక్, అస్సలు ఏమి భయ భయపడద్దు. మళ్ళీ డీప్ కదా, మనం ఈడెంత ఏం తీసుకున్నాం టూ బై త్రీ తీసుకు, ఇక్కడికి వచ్చేసరికి త్రీ తీసుకోండి అంతే, పావు ఇంచ్ ఎక్కువ వేసుకోండి. చేసుకొని ఫస్ట్ మరి మీరు ఎంత ఇక్కడ ఇది ఎంత తీసుకున్నారో అంత తీసుకున్నా ప్రాబ్లం లేదు. డీప్ గీసుకుంటప్పుడు డీప్ గీసుకో, ఫస్టే ఇలా క్రాస్ గీసేసుకొని డీప్ గీసుకుంటే అంటే డీప్ అనేది నెక్ కొంచెం ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది, బ్రాడ్నెస్ డీప్నెస్, ఇంకా షోల్డర్ కూడా పడిపోదు ఇలాగ వచ్చేవరకల్లా. ఓకే, ఇది అండి మెయిన్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాయింట్ నుంచి మనం ఈ బాక్స్ అనేది వేసుకోవాలి. ఇది కూడా కొంతమంది చాలామంది క్రాస్ చేస్తారు అన్నట్టు, అది కాకుండా ఇక్కడ సిక్స్ వచ్చినప్పుడు ఇక్కడ కూడా సిక్స్ పెట్టేసుకో. చిన్న చిన్న మిస్టేక్ వల్ల కొంచెం బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా బోటిక్ మోడల్లో రాకుండా పోతుంది అన్నట్టు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇది మాత్రం నెక్స్ట్ ఇప్పుడు ఎట్లా పెడతామో అట్లా ఇది వన్ అండ్ హాఫ్ పెట్టి ఇది మాత్రం త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ పెట్టేస్తుంది. ఈ రౌండ్ అనేది మనం ఈ బ్లౌజ్ రౌండ్ ప్రకారం వస్తుందా లేదా, రాకపోతే ఏం చేయాలి.
ఇది ఎంత ఉంది చూద్దాం. ఇది బ్యాక్ సైడ్ రౌండ్ తీసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ రౌండ్ మెజర్మెంట్ చేసుకో. సంక రౌండ్ ఎంత ఉంది, ఇక టెన్ ఇంచెస్ ఉంది. ఈ టెన్ ఇంచెస్ మనకి ఇక్కడ రౌండ్ రావాలి. రాకపోతే ఇక్కడ చేంజ్ చేయాలి అనేది చూద్దాం. ఇదిగోండి, చేసిన టెన్కి కొంచెం ఎక్కువ వచ్చింది చూడు, టూ పాయింట్స్. అంటే మన ఈ చంక డీపా ఈ షోల్డర్ డీపా ఎక్కువైంది. అంటే ఇది ఇటన్న జరగాలి, ఇది పైకన్నా జరగాలి అని. దీనివల్ల మనము చంక డౌన్ అనేది ఎంత ఉందో చూసుకుందాం. సెవెన్ అండ్ హాఫ్ ఉంది, కొంచెం తగ్గిస్తే సెట్ అవుతుంది అని కొంచెం పైకి చేసి ఈ మార్క్ అనేది ఇది మీదకి పెట్టి ఇలా చేసేసుకోండి. ఈ చిన్న మార్క్ వల్ల మన బ్లౌజ్ అనేది చంక పాయింట్ కరెక్ట్గా వచ్చేస్తుంది. పెట్టుకొని ఇది టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ పెట్టేసుకోండి. ఇదండి బ్యాక్ పార్ట్ బ్లౌజ్ కటింగ్ విధానం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టెన్ రావాలి. ఎగ్జాక్ట్ టెన్ వచ్చింది. ఓకే, ఇలాగా ఎప్పుడు కానీ మనకు ఆమ్ రౌండ్ పెద్దగా అయినప్పుడు కుచ్చు రాకుండా ఆమ్ రౌండ్ మనకు మెజర్మెంట్ ఆమ్ రౌండ్ కరెక్ట్ రాలేదనుకోండి మెజర్మెంట్ బ్లౌజ్ కంటే, ఇది పైకి చేసుకోండి. ఇది లేదు అంటే మన నెక్ షోల్డర్ది కూడా ఇక్కడ బయట ఇటు సైడ్ చేసుకోవాలి. అంటే చిన్నగా అంటే, పెద్దగా అంటే ఇటు సైడ్ చేసుకోవాలి. ఈ రెండు పాయింట్స్ గుర్తుంచుకుంటే మన బ్లౌజ్ కటింగ్ విధానం అయితే చాలా చాలా బాగా వస్తుంది. మనకు సేమ్ అన్నట్టు, అంటే దీంట్లో చేంజింగ్స్ ఏం కావన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు బ్యాక్ పార్ట్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ దీంట్లో మిడిల్లో కట్ చేసిన తర్వాత ఈ మిడిల్ పాయింట్ని మనం డాట్స్కు ఉపయోగించుకుందాం. వీడియోలన్నీ సెర్చ్ చేసి చూడండి. నేను షాప్లో ట్రైనింగ్ ఇస్తుంటాను. ఇప్పుడు ఈ ఈ టైంలో కుదరలేదు, మొన్నటి వరకు పెడదామంటే ఇప్పుడు మళ్ళీ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఏదన్నా డౌట్ వస్తే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మాత్రమే నాకు తెలుస్తుంది, లేకపోతే అస్సలు తెలియదండి. మనం కత్తెర ఎలా పట్టాలి, ఏం ఎలా పట్టి మనం కటింగ్ చేస్తే బ్లౌజ్ ఎలా కుదురుతుంది, ఫస్ట్ స్టెప్ నుంచి చెప్తున్నా నేను, పాయింట్ టు పాయింట్. ఇదైతే వివరంగా చూడండి. కత్తెర అనేది ఓపెన్ ఎక్కువ చేయడం వల్ల మనకు గచ్చికలు గచ్చికలు రాదండి.
క్లాత్ని ఎప్పుడు లేపొద్దు, కరెక్ట్ ఉన్న దగ్గరనే మనం రౌండ్ కట్ చేస్తూ పోవాలి. ఈ మిడిల్ పాయింట్ని ఇలా షోల్డర్ మిడిల్ పాయింట్ని పెట్టుకొని డబుల్ ఫోల్డ్ చేసి ఇక్కడ మనకు ఇట్లా సేమ్ ఉండాలి. దీనికి టక్స్ పెట్టేసి మనం టక్స్ నెక్కుకి డౌన్కి one one and half inch down ఉండాలి. నెక్ ప్లేస్ నుంచి కిందికి డౌన్ ఉండి చూసి ఆ మార్క్ ప్రకారం పెట్టి మళ్ళీ ఇదే మార్క్ ఇలా ఇలా పెట్టుకోవాలి. అక్కడికి కరెక్ట్ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మరి.